ఇదే కొలతలతోనే పక్కా కొలతలతో ఇలాగే వండుకుంది. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. హలో అందరికీ, ఈరోజు నేను చేపల పులుసు గోదావరి స్టైల్లో చేసి చూపిస్తాను. ఇప్పుడే పట్టిన చేపను తీసుకొచ్చామండి. ఇది గోదావరి చేప, రెండు కేజీలు ఉంటుంది. ఈ చేపను శుభ్రం చేసుకుని పులుసు తయారు చేసే విధానం చెప్తాను. చేపలు శుభ్రంగా కడుక్కోవాలండి. చేపలు శుభ్రం చేసుకోకపోతే నీచు కంపు వస్తాయి. చేపలు ఈ లోపల ఉన్న ఈ బ్లాక్ అంతా శుభ్రం చేసుకోవాలి. చేపని ఎప్పుడైతే శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసుకుంటామో ఉప్పు పసుపు పెట్టి కూర వండిన తర్వాత నీచు వాసన అనేది రాదు. చేపల్ని శుభ్రం చేసుకున్నామండి. చాలా శుభ్రంగా కడుక్కున్న చేపలు ఇవి. ఈ రకంగా శుభ్రంగా చేసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటికి కావాల్సిన పదార్థాలు కూర తయారు చేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర, ఉప్పు కారం, ఉప్పు కారం పసుపు, గరం మసాలా నూరుకోవాలి. దీనికి పచ్చి మసాలా. ఇది ఏంటంటే ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా రెండు లవంగాలు. ఇది ఏంటంటే చేపల మసాలా, మెంతులు, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నామండి. ఇది ఇది మరిగిన లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చేపల పులుసుకి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్. ఓకే అండి. ఈ చింతపండు పులుసు అండి, ఇది మెయిన్. దీని గురించి చెప్పడం మర్చిపోయాను నేను. ఇది ఎలా చేసుకోవాలో చెప్తాను రండి. స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి పైన కడాయి పెట్టుకుందామండి. ఈ చేపలకి ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించుకుందాం. ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుని బాగా ఈ చేపలన్నిటికీ పట్టించుకుని కలిపెట్టుకుని పక్కన పెట్టుకుందాం. కూరకు సిద్ధం చేసుకుందాం. చేపలకి ఉప్పు కారం పసుపు పట్టించుకున్నామండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకుని కూర ఎలా చేసుకోవాలో చెప్తాను. నూనె పోసుకుందామండి. చేపల పులుసుకి కొంచెం ఎక్కువే పడుతుంది, నాలుగైదు గంటలు వేసుకుందాం. బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేడెక్కుతూ ఉంటే దానిలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిన తర్వాత ఉన్న ఉల్లిపాయ ముద్ద, గరం మసాలా పేస్ట్ అన్నీ వేసుకుందాం. ఉల్లిపాయ ముద్ద వేసుకుందామండి. ఇది గోదావరి స్టైల్లోని చిన్నప్పుడు నాకు అమ్మమ్మ నేర్పించింది. నా చిన్నప్పుడు అదే స్టైల్లో మా ఇంట్లో వండుతాను. చాలా స్పెషల్గా ఉంటుంది నా చేపల పులుసు. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం నా చేపల పులుసు అంటే. ఒకసారి నా స్టైల్లో చేపల పులుసు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముద్ద బాగా వే వేగాలి, ఎర్రగా వచ్చేదాకా వేగిన తర్వాత మసాలా ముద్ద వేసుకుందాం.
ఉల్లిపాయ ముద్ద వేగిందో లేదో చూద్దామండి. బాగానే వేగింది. ఇప్పుడు మసాలా ముద్ద మనం ముందు నూరుకుని పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చిన్న యాలక్ చెక్క ముక్కల, యాలక్కి వేయకూడదు చేపల పులుసుకి. ఇష్టం ఉంటే మసాలా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, అల్లం వేసుకుని నూరుకుని పెట్టుకున్నదే బాగుంటుంది చేపల పులుసుకి. ఈ మసాలా ముద్ద కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత చేపలని వేసుకుందాం. ఒకసారి మూత పెడుతున్నాను. చేప ముక్క మసాలా వేగిందండి. చేప ముక్కలు వేసుకుందాం. అన్నీ వేసుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చూసుకుని పులుపు వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాం గరిటతోటి. ఒకసారి మూత పెట్టుకుని ఉడకనిద్దామండి. పులుసు ఒకసారి ఉడికిందో లేదో చూద్దామండి. వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి కలుపుకుందాం. ఇంకా గరిటె అసలు పెట్టకూడదండి చేపల కూరలోని. చేత్తో ఒకసారి ఇట్లా అనుకుని ఉప్పు, కారం, పసుపు చూసుకుని కొత్తిమీర వేసుకోవడమే. ఉప్పు పడుతుందండి, ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా సరిపోలేదు ఉప్పు మన ఇష్టం అండి, మనకు రుచికి సరిపడగా వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరు కొంచెం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. అందువల్ల మనకు నచ్చినట్టు వేసుకుందాం. మళ్ళీ కలిపెట్టి నాటు కొత్తిమీర, ఇది చేపల పులుసుకు నాటు కొత్తిమీర చాలా బాగుంటుంది. వేసి కూర మరుగుతుందో లేదో చూద్దామండి. బాగా ఉడుకుతుంది. కొంచెం కూర ఉడుకుతున్నప్పుడు దించే ముందు మెంతులు, జీలకర్ర, ధనియాలు వేయించి పొడి చేసుకున్నది ఆ మసాలా పొడి కొద్దిగా వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది లాస్ట్లో. కూర దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేసి దించేసుకుందాం. కూర ఉడికిందో లేదో చూద్దామండి. దగ్గర పడుతుంది. కొత్తిమీర వేసుకుందాం. దించే ముందు కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుదాం కూరని.
ఒక ఐదు నిమిషాల నుంచి కట్టేద్దాం పొయ్యి. కూర ఉడికిందో లేదో చూద్దామండి. కూర అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి చేప ముక్కలు, లేకపోతే ఇరిగిపోతాయి. టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. బా, చాలా అదిరిపోయిందండి కూర, చాలా అంటే చాలా బాగుంది. ఇదే కొలతలతోనే పక్కా కొలతలతో ఇలాగే వండుకుంది. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కూర. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.